ఖమ్మం జిల్లాలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వరంగల్ క్రాస్ రోడ్లో కొత్త కాంగ్రెస్ పార్టీ గద్దెను ప్రారంభించి జెండా ఎగరవేశారు. అనంతరం సభలో ఆయన మాజీ మంత్రి KTR పై సంచలన వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ కుటుంబ సమస్యలు రాష్ట్ర కాంగ్రెస్ సమస్యగా చిత్రీకరిస్తున్నారని, జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ స్థానం చూసుకోవాలని, పేదలపై బీఆర్ఎస్ నాయకులు విషం చిమ్ముతున్నారని, స్థానిక ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
ఎనభై కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా.
గడిచిన ఇరవై ఒక్క నెలల నుంచి అస్తవ్యస్తమైన ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల కష్టాలలో భాగాల్లో పాలు పంచుకుంటూ వారి శ్రేయోభిలాషులుగా వారి కష్టంతో వచ్చిన మన ఇందిరమ్మ ప్రభుత్వం పేదవాడి కన్నీరు తుడిచే దిశలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంత కష్టపడుతున్నది మీ అందరికీ తెలియంది కాదు. చాలా మంది చాలా మాట్లాడుతుంటారు. అధికారంలో ఉన్నప్పుడు వారికి కనిపించనిది, వినిపించనిది, ఇప్పుడు ప్రతిపక్షంలో వారు ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడింది ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ప్రతిదీ వినిపిస్తున్నట్టు, ప్రతిదీ కనిపిస్తున్నట్లు, పేదవాడి పట్ల వారికి ప్రేమ ఉన్నట్లు కపట నాటకం ఏదైతే ఈనాడు ఆనాడు అధికారంలో ఉంటే కనిపించింది, ఈనాడు ప్రతిపక్ష సీటులో కూర్చోబెట్టిన తర్వాత మాకిది కనపడుతుంది అని చెప్పటం చాలా విడ్డూరంగా ఉంది, హాస్యాస్పదంగా కూడా ఉంది.